पहले पहले लोग आते हैं पहले लोग की नाइट पंजीने लिखा पंजीने हैं बैडी कूज़े बैडी कूज़े बैडी बैडी कूज़े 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 बैडी कू సాయంకాలం పూట అయితే కాలేజీల ఫుడ్ స్కూల్ ఫుడ్ తిరగడానికి బాగా ఇందులో మైనర్లు బడ్లు వెళ్తే పేరెంట్స్ రావాల్సిందే ఖచ్చితంగా వాళ్ళు పిలిచి వాళ్ళ మీద కేసు కట్టడం జరుగుతుంది ఎట్టి పడుతుందో మైనర్లు బాగు ఇందులో లైసెన్స్ ఉందన్న వాళ్ళు సార్ యాప్ చేయండి డ్రైవర్ ఆయన ఆయన లాస్ట్ మొన్న ఇరవై మంది నలుగురు మంది లైసెన్స్ దేపడుతుంది అందరూ లైసెన్స్ ఉండవు ఎవరికి ట్రిబుల్ రైడింగ్లు పడితే అలా మొత్తం తిప్పడం కొట్లు రోడ్ల మీద యాక్సిడెంట్లు అమ్మాయిలు చెప్పి చక్కెర్ కొట్టాలి ఏమి టీచింగ్ కేసు పెట్టామంటే లైట్లు స్పాయిడ్ అయిపోతాయి చెప్తాను కాలేజీ వదిలినప్పుడు కాలేజీ పెడుతున్నప్పుడు కాలేజీ కేసులో ఇచ్చేసారంటే రౌండ్లు చక్కెలు వేసారంటే ఏమి టీచింగ్ చేసుకుంటాం లైట్ స్పాయిడ్ అయిపోతుంది కేసు కట్టామంటే మాత్రం నేను వచ్చిన మళ్ళీ ఉద్యోగం రాలేదు బాగా ఎక్కువైందీ బతికాల నేతలు కానోడు ప్రతి ఒక్కడ కూడా బండి చేసుకొచ్చేట మైనర్ డ్రైవింగ్ ఉంటే ఖచ్చితంగా మైనర్ డ్రైవింగ్ ఆఫ్ చేసి పేరెంట్స్ కౌర్సీ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాతే పంపిస్తారు మైనర్ డ్రైవింగ్ ఓకేనా ఏదన్న ఉంటే మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటాం స్కూల్స్ కాలేజ్ దగ్గర చక్కర్లు కొడతా కనిపించారంటే మాత్రం ఊర్స్ మీద లేదు అదైందా స్కూల్స్ ఏమే చెప్తున్నాం అలాగే ట్రిపుల్ రైడింగ్ చేయడాలో ర్యాష్ డ్రైవింగ్ చేయడాలు నెంబర్ ప్లేట్లు లేకుండా తిరగడాలు ఒకటే పనిగా అదే పనిగా అదే ఏరియాలో తిరగడాలు ఎటువంటి ఏరియాలో చూస్తున్నాం నైట్ టైం బర్త్డే పార్టీలు అని చెప్పి నైట్ పదకొండు పన్నెండు మీరు రోడ్ల మీదకి వచ్చేసి హైవేల మీద బ్రేక్లు పెట్టుకుని ట్రాకర్ చేస్తా అందరికీ పబ్లిక్ న్యూసన్ చేస్తా పడుకున్న వాళ్ళు గత చేసినా కానీ కేసులు ముక్కొచ్చి అనుకున్నాం కౌన్సిలింగ్లు అయిపోయినాయి ఇంకా కౌన్సిలింగ్లు ఇచ్చి ఇచ్చి అయిపోయినాయి మించి కేసులు కడతాం పోయిందా ఒకసారి కోర్టులో కేసు కట్టి పైకి పెట్టారంటే మీరు క్లెస్ కేసు పెట్టిన తర్వాత లైఫ్ లాంగ్ ఉండిపోతే మించిపోయినా నా మీద ఏ కేసు ఉందని చెప్పిన పచ్చుతుంది మీ లైఫ్ ఫైల్ అయిపోతే చాలాసార్లు చెప్తున్నాం కానీ వినట్లేదు ఇక్కడి నుంచి కొంచెం ఓ దగ్గర పెట్టుకుని ఉండాలి రూల్స్ పాటించాలి రోడ్డు మీదకి వస్తే బండి తీసుకుని రోడ్డు మీదకి వస్తే లైసెన్స్ ఉండాలి ఖచ్చితంగా బండి మీద ఇద్దరు పెట్టాలి హెల్మెట్ పెట్టుకోవాలి లైసెన్స్ లేకుండా బండి కైదాలు ఉండాలి చుట్టూ ఊరిని అనవసరంగా ఆరోగ్యం నేర్పించకుండా చేరుకోవడం అర్థమైందా అలాంటివి ఏమన్నా చేసినట్టయితే మాత్రం సివియర్గా యాక్షన్ ముందే చెప్తున్నాం ఓకేనా మంచిగా ఉంటారా ఈ కూడా మీరు అంత మొత్తం అంత వీడియోలో ఉన్నా కూడా మీ ఫోటో దాన్ని ఎండబెయితే ఇంకోసారి నాకు ఎవరు దొరికినట్టు ఉంటే చేర్చేట ఫస్ట్ టైమే టౌన్ అట్లైన రైట్ అయితే ఉంటారా అండి ఈరోజు సాయంత్రం విజిబుల్ పోలీసింగ్లో భాగంగా మా జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం స్కూల్స్ కాలేజెస్ వదిలే టైంలో ఆ ఏరియాస్ అన్నీ కూడా కవర్ చేసి స్కూల్స్ కాలేజెస్ దగ్గర ఎవరైతే కొంచెం ఈ మోటార్ సైకిల్ మీద ర్యాష్ డ్రైవింగ్ అలాగే త్రిపుల్ రైడింగ్ నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్నారు వాళ్ళందరినీ కూడా పట్టుకుని ఎక్కువగా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళందరిలో కూడా వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఆ విధంగా కాలేజీల దగ్గర కానీ స్కూల్స్ దగ్గర కానీ ఎవరైనా అనవసరంగా తిరుగుతూ ఈ ర్యాష్ డ్రైవింగ్ చేసిన నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగిన ట్రిపుల్ రైడింగ్ చేసినా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైనా ఆడపిల్లలు వేడిపించడం కానీ యూటీజింగ్ కానీ పాల్పడినట్లయితే వాళ్ళ మీద తీవ్రమైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎట్టు పరిస్థితుల్లోనూ ఆడపిల్లల కాలేజీ చుట్టూ తిరిగి ఆడపిల్లల్ని వేడిపించడం కానీ వాళ్ళు ఎండపడడం కానీ చేస్తే ఉపేక్షించేది లేదు ఇక్కడ ప్రకారం కఠినంగా చర్యలు తీసుకుంటాం అదేవిధంగా కొంతమంది కుర్రోళ్ళు ఈ మధ్యకాలంలో రాత్రిపూట బర్త్డే పార్టీల పేరుతో అర్ధరాత్రులు హైవేల మీద రోడ్ల మీద ప్రజలకి పడుకున్న వారికి అసౌకర్యం కల్పిస్తూ నైట్ టైం ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళకి కూడా అసౌకర్యం కల్పిస్తూ రోడ్ల మీద కేక్ కటింగ్లు చేస్తున్నారు వాటిల మీద కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం ఆల్రెడీ ఈరోజు ఒక పదకొండు మందిని రాత్రి కేక్ కటింగ్ పేరుతో రోడ్డు మీద చేసే వాళ్ళని తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టి వాళ్ళతో ఫైన్ కట్టించడం జరిగింది అదేవిధంగా ఇంకా చేస్తే ఇక మీద కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది దయచేసి ఎవరైనా సరే బర్త్డే పార్టీలు అయ్యి ఇళ్లలో చేసుకోవాలి తప్ప రోడ్ల మీద చేసుకోకూడదని దీనికి పోలీసు వారికి సహకరించాలని చెప్పి కోరుతుంది అదేవిధంగా ఈ స్కూల్స్ కాలేజీ దగ్గర తిరిగే వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో ఈ నెంబర్ ప్లేట్స్ ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్స్ ఎక్కువగా వాడుతున్నారు ఈ మధ్యకాలంలో వెనకాల ఈ నెంబర్ ప్లేట్ దగ్గర ఎమ్మెల్యే గారి తాలూకా అని లేకపోతే వేరే విధమైన వేరే సింబల్స్ వేసుకుని రాస్తున్నారు దయచేసి అందరూ కూడా గమనించాలి ఆ నెంబర్ ప్లేట్ క్లియర్గా ఉండేటట్టు ఆర్టీఏ అప్రూవల్ నెంబర్ ప్లేట్ మాత్రమే అందరూ కూడా ఉపయోగించాలి ఆ విధంగా నెంబర్ ప్లేట్ ఉంటే ఇప్పటివరకు మేము మా ఎస్ఐస్ వెంటనే నెంబర్ ప్లేటు తీపిచ్చి వేరే నెంబర్ ప్లేట్ వేయించడం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇక మీద అలా కాకుండా వాళ్ళ మీద కూడా బండి సీజ్ చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది దయచేసి ఎవరు కూడా మీరు ఎక్కడన్నా ఏదన్నా వేయాలంటే బండిలో ఎక్కడన్నా పెట్టుకోండి ఎక్కడన్నా ఏ పక్కన వేసుకోండి తప్ప నెంబర్ ప్లేట్ మాత్రం విజిబుల్గా కనిపించినట్టు ఖచ్చితంగా ఉండే విధంగా చూడాలని చెప్పి అందరినీ కోరుతున్నాను